కొంచెం ఒక సూప్ ఒకటి చేసి చూపిందామని వచ్చాను నేను. కొద్దిగా వెల్లుల్లిపాయలు వేద్దాం, ఆరోగ్యానికి మంచిది కదా వెల్లుల్లిపాయలు. ఉల్లిపాయలు, కొంచెం టమాటో, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా అండి కొంచెం, ఉప్పు, మేక మాంసం దుమ్ములు సూప్ కన్నమాట వేసేస్తున్నాను. కొత్తిమీర, ఇంకా మనం వాటర్ పోసేసుకుంటే మిరియాల పొడి. ఈరోజు మనం మేక మాంసంతో దుమ్ములు, ఆ దుమ్ములు సూప్ చేసుకున్నాం. హాయ్ అండి, misan vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు సింపుల్గా కొంచెం ఒక సూప్ ఒకటి చేసి చూపిందామని వచ్చాను నేను. ఎందుకంటే చలికాలం కదా మనకి, ఆ చలికాలంలో కాస్త సూప్ తాగితే సాయంత్రం పూట కానీ కాస్త జలుబు చేయకుండా ఉంటుంది, ఒంటికి ఆరోగ్యం, పిల్లలకు కూడా పట్టిస్తే కాస్త బలం. కాబట్టి మటన్ బోన్స్ తోటి, అంటే దుమ్ములతోటి, మటన్ దుమ్ములతోటి సూప్ చేద్దాం. రెడీగా ఉండండి. సరేనండి, ఇందులో ఆయిల్ అది ఎక్కువ పడదు, కొంచెం వేసుకుందాం. సూప్ కదా, కొద్దిగా కొంచెం ఆయిల్ వేసుకుందాం. సూపులు ఎప్పటికీ జలుబు తగ్గడానికి వాటికి వెల్లుల్లిపాయ బాగా పనిచేస్తుంది. ఏ సూప్ కన్నా, వెజ్ సూప్ కానీ నాన్ వెజ్ సూప్ కానీ దేనికన్నా వెల్లుల్లిపాయ అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి మనం వెల్లుల్లిపాయలు వేద్దాం. ఆరోగ్యానికి మంచిది కదా వెల్లుల్లిపాయలు, అందువల్ల వెల్లుల్లిపాయలు వేద్దాం. ఇదిగో తర్వాత దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, ఇవన్నీ వేయిపోతే ఉందంటే సూప్ ఎలా ఉంటుందంటే నీళ్ళు నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది. అందుకని కొంచెం మనకి బలము కావాలి, తిక్కుగాను ఉండాలి, టేస్ట్గాను ఉండాలి. అందుకని ఇవన్నీ వేయడం అన్నమాట. వేస్తే రుచిగా బాగుంటుంది. కొంచెం టమాటో, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా అండి కొంచెం పుదీనా వేస్తే ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఇదిగో ఉప్పు అంతే చాలండి, కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. సూప్ కదా, నేను ఏదో అలవాటుని గబుక్కుని వేసేసి కొద్దిగా పసుపు. దీనికి కారం అది ఏం పడదు, ఎందుకంటే మిరియాల పొడి వేస్తాం కాబట్టి. అవును, కొద్దిగా స్మెల్కి జీలకర్ర పొడి వేసుకుందాం, ఇంకంతే, ఇంకేం అక్కర్లేదు మనకి. జీలకర్ర పొడి కొంచెం వేస్తే ఓకే, కొంచెమే. ఇగో ఇవి మేక మాంసం దుమ్ములు సూప్ కన్నమాట వేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర. ఇంకా మనం వాటర్ పోసేసుకుంటే కొద్దిగా మిరియాల పొడి దించిన తర్వాత మళ్ళీ కొంచెం పైన వేసుకుందాం. అంతేనండి సూపు. ఈ బీజులు ఒకటండి, ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తుంటాం. మామూలుగా ఇంట్లో ఒక చోట పెట్టుకోం కదా, దాన్ని వెతుక్కొని వెతుక్కొని తెచ్చుకునే లోపల మళ్ళీ మనకి టైం వేస్ట్. ఎక్కడ పెట్టారని చూస్తే ఒక పక్కన పెట్టుకున్నాను. ఉండండి, స్మోక్ రానివ్వండి, పెడతా. ఇది మటన్ కదా, ఒక 10 విజిల్స్ అన్నా రావాలి, అప్పుడే అది కొంచెం ఇదవుతుంది. స్మోక్ వస్తుందండి. ఇదిగోనండి విజిలు పెట్టేశాను. ఇదిగోండి మన ప్రెషరు పోయింది. ఇప్పుడు ఎంతవరకు వచ్చింది సూపు? ఓహో, సూపర్గా ఉందండి మన సూపు. ఈ గిన్నెలోకి తీసుకుందాం. ఇది కొంచెం వడకట్టుకొని వేసుకుంటే మనం సూపు పైన కొంచెం మిరియాల పొడి వేసుకోవాలి అంతే. పైన కొంచెం కొత్తిమీర వేద్దాం. తాగేటప్పుడు కాస్త మిరియాల పొడి పైన జల్లుకుంటే సరిపోతుందండి. ఇదిగోనండి, ఈరోజు మనం మాంసం దుమ్ములు అచ్చ తెలుగులో మాట్లాడుకుందాం. మాంసం, మేక మాంసంతో దుమ్ములు, ఆ దుమ్ములు సూప్ చేసుకున్నాం. ఇది మనకి చలికాలంలో, వర్షాకాలంలో జలుబు చేసినప్పుడు పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళు తాగొచ్చు. చక్కగా ఒంటికి ఆరోగ్యం మనకెంతో బలాన్ని ఇస్తుంది కాబట్టి ఇలాంటి సూపులు చేసుకొని హ్యాపీగా మీరు సూప్ తాగొచ్చు. బలం అంటే కాదు కానీ స్ట్రెంగ్త్ అంటే మరి మోకాళ్ళకు కానీ ఎముకలకు కానీ అన్నిటికీ బలాన్ని ఇస్తాయి ఈ సూపులు. అలాగే తాగండి. నాన్ వెజ్ తినేవాళ్ళు, నాన్ వెజ్ తినని వాళ్ళు వెజ్ సూప్ తోటి మరి ఇంకొకసారి మీ ముందుకు వస్తాను నేను. అది ఎలా చేయాలో తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. మరి ఈరోజు ఇలాంటి సూపు మీరు చేసుకొని మీరు తాగి ఎలా ఉందో నాకు మా కామెంట్స్లో చెప్పండి. మర్చిపోవద్దు. మా ఛానల్ని మరీ మరీ చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ చెప్పండి. మా misan vantillu గురించి 10 మందికి చెప్తే మా 10 మందికి ఆనందంగా ఉంటుంది. మేము కూడా చాలా సంతోషపడతాం. మీరు ఇచ్చే కామెంట్స్ వల్ల మాకెంతో బలాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారన్నమాట. తప్పకుండా మేము ఇంకొక మంచి వంటతో మీ ముందుకు వస్తాను. మరి అంతవరకు నేను సెలవు తీసుకుంటానండి. నమస్తే.